ఏమిటి అంటే గృహ కర్మలు, శ్రౌత కర్మలు వీటన్నింటినీ చేసేటువంటి మహానుభావుడు అని హనుమంతుడు సీతకు చెప్పినటువంటి మాట. దాంతో ఆవిడకి తెలిసింది మా ఆయన బ్రహ్మాండంగా ఈ రకమైనటువంటి ఆర్ష కర్మల్లో తత్పరంగా ఉంటాడు, చేయిస్తాడు. ఇటువంటి విషయం తెలిసిన తర్వాత ఆవిడ ఓ ఇంత గొప్పవాడు, అతను బాగా గ్రహించాడు అని తెలిసింది. అటువంటి హనుమంతుడు చెప్పేటువంటి రాముడి గుణాల్లో ఈ కర్మలు ఏమి ఉన్నాయి అంటే మనకి పంచదశ కర్మలు ఉన్నాయి. ఈ కర్మలన్నీ కూడా మనకి ఉండేటువంటి జా అంటే గర్భాధానం నుంచి ప్రారంభమైనటువంటి కర్మలు, అంటే పుట్టకుండానే సంస్కారాలను చేస్తుంటారు. ఇప్పుడు గర్భాధానం ఆ సంస్కారం ఎలా చేయాలి అనేటువంటి తెలియనటువంటి రోజుల్లో మా బాబాయ్ గారు అంటే ఆంజనేయ ఘనపతి గారు, నేను వేదం చదవడం మంచిదే, చాలా అద్భుతం, తపస్సు, దానికి ఏమీ లేదు, కానీ దాంతో పాటు అనుష్ఠానం కూడా చేయాలి అంటుండేవారు. అందుకోసమని ఆయన గో ఉభయ గోదావరి పరీక్షల్లో స్మార్తం, శ్రౌతం వీటన్నింటినీ కూడా ఇంతవరకు అంటే నేను ఇప్పుడు అనకూడదేమో కానీ అపరకర్మలకు కూడా దానికి కూడా పరీక్షలు పెట్టి చదివించేటువంటి మహానుభావుడు ఆయన. అటువంటి ప్రచా కర్మల యొక్క ప్రచారం చేయడం చాలా గొప్పది. నేను అదే అంటున్నాను. సాధారణంగా మనకన్నీ తెలుసును, అంటే సంహితల్లో ఉండేటువంటి మంత్రాలు తెలుసు. ఇప్పుడే వారు చెప్పారు ఉత్తరాభాద్ర పూర్వాభాద్ర నక్షత్రం, దానికి అధిదేవత ప్రత్యయదేవత అంగారకుడు, దానికి అధిదేవత ప్రత్యయదేవత పృథివీ క్షేత్రపాలకుడు, వీటన్నింటినీ తెలిసేది అంటే స్మార్త చెప్పాలి. మంత్రాలు మనకు తెలుసును, కానీ ఆ మంత్రం ఎక్కడ వినియోగిస్తున్నటువంటి వాళ్ళు స్మార్తలే చెప్పాలి. దానికి ఎందుకు ఇలా వచ్చింది అంటే ఆ వాక్యాలు, శ్రౌత వాక్యాలు ఇవన్నీ కూడా మన స్మార్త సూత్రాల వాటిల్లో ఉన్నాయి. అటువంటి స్మా స్మార్తం చాలా అవసరం. ఇటువంటి స్మార్తాన్ని ప్రచారం చేయడం చాలా అవసరం. ఆ ప్రచారం చేయడానికి సాధక సతసులభ అని చెప్పి సాధన చేసేవాడు చాలా కష్టం. అటువంటి సాధన చేద్దామనేటువంటి ఈ శ్రౌతి గారు, అలాగే నరసింహమూర్తి గారు, వీరందరూ కూడా నడుం కట్టుకుని ఇంతమందిని తయారు చేస్తున్నారంటే చాలా నాకు ఎంతో ప్రమోదం అంటారు, మోద ప్రమోద ఆనంద అని ప్రమోదం జరిగింది.
మోద ప్రమోదానంద.
అని అటువంటి చాలా గొప్ప విషయం. ఇప్పుడు మీరు చూడండి, ఈ అబ్బాయి ఉన్నాడంటే పదేళ్ల వాడు పదిహేను ఏళ్ళ వాడు అనుకోండి, ఇంకొక అరవై ఏళ్ల వరకు మనకి స్మార్తంలో ఏది లేదు అని మనం హాయిగా నిద్రపోవచ్చు. కానీ ఇది నిద్రపోవడం సరైనది కాదు. అంతా కలిసి ఈ సంవత్సరం కూడా వారు చెప్పినటువంటి పాఠ్య ప్రణాళిక అనుసరించి అన్ని విషయాల్లోనూ ఉపాధిగా ఆ పరీక్షలు ఇచ్చి దాన్ని ప్రచారం చేయాలి. ఇలా చేయడానికి వారు అడిగింది ఒక్కటే అడిగారు. నేను కూడా అదే అనుకుంటున్నాను. మా మినిస్టర్ గారికి లెటర్ రాస్తాను, మీరు అన్నింటికీ ఇస్తున్నారు, కార్పెంటరీకి ఇస్తున్నారు, తర్వాత ప్లంబింగ్ ఇస్తున్నారు, వాటికి ఈ ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఆ చేసేటువంటి మాది కూడా ఒక కుల విద్యగా చేసి, కులవృత్తిగా చేసి మీరు దీనికి ఒక రకమైనటువంటి స్కిల్ డెవలప్మెంట్ ఇస్తే వాళ్ళకి కావాల్సినటువంటి ఉద్యోగాలు వేయించేటువంటిది. అందుకోసమే మా విశ్వవిద్యాలయంలో అర్చకత్వ, పౌరోహిత్య అని రెండు శాఖలు ఏర్పాటు చేసాం ఐదేళ్ల క్రితం. నేను వచ్చిన వెంటనే దానికి ఒక ల్యాబొరేటరీ ఒకటి తయారు చేసాం, ఒక గుడి ఒకటి కట్టాం. అలాగే వీటన్నిటికి కావాల్సినటువంటి స్మార్ట్ ప్రక్రియకి కావాల్సినటువంటి పరికరాలన్నీ తయారు చేస్తాం. ఇంత ద్వారా దీన్ని ప్రచారం చేయడం చాలా అవసరం. రేపు ఐదో తారీఖున మనకి గవర్నర్ గారు వస్తున్నారు. అలాగే మా శిక్షామంత్రి నరే ధర్మేంద్ర ప్రధాన్ ఆయన కూడా వస్తున్నారు. ఆయన ద్వారా మేము ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాం. మీరందరూ కూడా తప్పకుండా వచ్చేయండి. దయచేసి మీరు వచ్చేటప్పుడు ఆ టైంకి వస్తే కొంచెం ఒక అవగాహన వస్తుంది అనుకుంటూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహి గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం.
న్యాయేన మార్గేణ మహీం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.